కీర్తిశేషులు చెరువు సుబ్రహ్మణ్యం శాస్త్రి గారి జ్ఞాపకార్థంగా ఈరోజు భవన్స్ సిఎస్ఆర్ శర్మ విద్యాలయంలో సుమతి శతకం పద్య పఠన పోటీలు మరియు వ్రాత పోటీలు నిర్వహించారు. ఈ పోటీలకు న్యాయ నిర్ణేతగా శ్రీ మన్నేపల్లి నాగకుమార్ శర్మ వ్యవహరించారు. ఆ తర్వాత జరిగిన బహుమతి ప్రధానోత్సవ సభకు Sharma college treasurer advocate O Narasimhasastri మరియు N Malyadri, Sharma college principal M Srinivasarao విచ్చేసి గెలుపొందిన చిన్నారులకు బహుమతులు అందించారు. ఈ సభలో వక్తలు మాట్లాడుతూ తెలుగు భాషపై పట్టు సాధించాలని, తెలుగు నేర్చుకుంటే మిగతా భాషలు సులభంగా వస్తాయని అన్నారు. ప్రతి సంవత్సరం ఈ పోటీలు నిర్వహించి బహుమతులు అందజేస్తామన్నారు. ఈ పోటీలను జూనియర్, సీనియర్ విభాగాల్లో నిర్వహించారు. బహుమతులు గెలుపు చిన్నారులు చక్కగా పద్యాలు సభలో చెప్పి అతిథుల మన్ననలు పొందారు. ఈ కార్యక్రమంలో school principal Y S Digvijay, Ramalakshmi, Malleswari, Sunitha, Eshwar, Udayasri, Arifa, Sumalatha, Kavitha, Lakshmi, Tirupatamma టీచర్లు పాల్గొన్నారు. విద్యార్థులు వేషధారణ అందరినీ అలరించింది. సొసైటీ హెల్పర్స్గా విద్యార్థులు వివిధ వృత్తుల వారి వేషధారణలో చక్కగా ప్రదర్శన ఇచ్చారు. అతిథులు విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమాన్ని భవన్ సిఎస్ఆర్ శర్మ విద్యాలయ ప్రిన్సిపల్ వైఎస్ దిగ్విజయ్ పర్యవేక్షించారు.
Introduction.
Madam madam
I am a goldsmith.
Goldsmith.
I am a police.
You are also police, ah? Military police, ah? You are military, ah? Oh, he, he came from uh, military, soldier, soldier. Next, anyone? Uh,
On this side, turn this side.
తన రక్తమైన సర్పము చీమల చేత చిక్కి చావదు సుమతి. తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష జయచిత్తంబు. తన సంతోషమే స్వర్గము, తన దుఃఖమే నరకమండ్రు సత్యము సుమతి.
నీరు నోరూరగా ద్రవించిన మునినెద సుమతి.
లో నేరములెన్నరు కలుగనేరవు. మరి ఆ ఊరిమి విరసంబైనను నేరములే తోచుచుండు నిక్కము సుమతి.
నవరస నవరస భావాలు లేని నాటక కథయు ద్రవించని పనినేని వివిధ కౌశలము వృధారా సుమతి.
తమ్ముడు గిర్వాణి ఎడ్లు పామరుడు గదన్ ఏ మంబు కూడబెట్టిన గొంగిసల పాలుజేయు మెండో సుమతి.
విపరీతము కాదు చెయ్య విపరీతము బంగారం కారికి ఒక రకమైనది చేయువాడే మేలుకర సుమతి.
ఫలితమైన నేరముల కిరము నారీ నరులకు రత్నము చీరే శృంగారమండ్రు సీతమ్మ సుమతి.
అప్పుడే బంధువుల వత్తు రథమెక్కనన్ తెప్పలుగా చెరువు నిండిన గంపలు వేరు చేరు కదరా సుమతి.
జన్మించినప్పుడే పుట్టదు జనుల పుత్రుని గనుకొని పొగడగా పుత్రోత్సాహంబు నానుకొంటురా సుమతి.
చప్పట్లు కొడదామా? మేడం ఇంకొక ఇంకొకళ్ళు వచ్చి తీసుకోండి. రండి, ఎవరొకరు రండి మేడం, రండి, ఎవరొకరు ఒకరు వచ్చి తీసుకోండి. ఇప్పుడు మీరు కథల పుస్తకాలు చదువుతున్నారు కదా, ఎంతమంది చదువుతున్నారు స్కూల్లో? So very good. So మీకు ఇంకా మంచి మంచి కథలతో ఈ పుస్తకాలు కొనడం జరిగింది. మరి ఒకసారి సారు ఒక్క నిమిషం మాట్లాడు.
మీరు ఇప్పుడు పుస్తకాలు ఇచ్చారనగానే బాగా చప్పట్లు కొట్టారు, నాకు సంతోషం లేదు. ఈ పుస్తకాలన్నీ చదివి మేము చదువుతున్నామని చెప్పిన రోజు నేను నేను సంతోషపడతాను. కాబట్టి అందరూ చదవండి జాగ్రత్తగా.
Thank you sir, thank you very much.
A teacher gives us knowledge. I am a doctor. The doctor treats the patients. I am a policeman. The policeman catches thieves. A barber, a barber cuts our hair. I am a barber. A barber cuts our hair. Man, a postman delivers our letters.
Postman. Stand there. Ah, say.
I am, I am a sweeper. A sweeper has to, to keep the place clean. I am a traffic police. A traffic police controls the traffic.
Very good.
A engineer. I am a engineer. A engineer builds houses, bridges.
Very good.
I am a server. A server serves food in hotels.
Very good.
I am I am a farmer. A farmer grows food for us.
Very good.
Carpenter. A carpenter makes wooden table, wooden chair, and doors. I am a driver. A driver takes us from one place to another place. Fireman puts off fire.
Very good.
I am a mason. A mason builds Officers and preachers.
UKG పిల్లలకు సంబంధించి అకార్డింగ్ టు their syllabus ప్రొఫెషనల్స్ని పరిచయం చేసే కార్యక్రమం సార్. మనకి సొసైటీకి సొసైటీ హెల్పర్స్ అన్నమాట. అంటే మన నర్సు, డాక్టరు, ఇంజనీరు వాళ్ళని ఇంట్రడ్యూస్ చేస్తాం మీకు ఇప్పుడు. Yeah then U K G students come forward. Master video video only పిల్లల్ని one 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 by one అండి, one by one
Our helpers. One by one, madam, one by one.
one by one. ఇంకా చక్కగా రాశారు. మరి దాన్ని బట్టి జడ్జి గారు ఇచ్చిన మార్కులను బట్టి ఇక్కడ ప్రైజ్లు ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ చాలా నిష్పక్షపాతంగా ఈ ప్రోగ్రాము నిర్వహించడం జరిగిందనమాట. సో జడ్జి గారు ఏవైతే మాకు మార్కులు ఇచ్చారో ఆ మార్కులను యాజ్ టీజ్గా మేము మళ్ళీ కాపీ చేసుకొని రీరైట్ చేసుకొని లిస్ట్ తయారు చేసుకొని మీకు ఇవ్వడం జరిగింది. సో ఇంత మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన శాస్త్రి సార్కి మరొకసారి మన ధన్యవాదాలు. చప్పట్ల రూపంలో వన్ టూ త్రీ. ప్రక్రియ మీకు ఆ పుస్తకాలు ఎప్పుడు ఇచ్చానంటే dasara హాలిడేస్ ముందు పుస్తకాలు ఇచ్చాను, సుమతి శతక పుస్తకాలు ఇచ్చాను, కరెక్టేనా? సో అక్కడి నుంచి మీరు ప్రతిరోజు చదివారు, కొన్ని నేర్చుకున్నారు, కొన్ని రెగ్యులర్ ప్రేయర్లో చెప్పారు, అంతా బాగా చేశారు, చాలా శ్రమ పడ్డారు. కాబట్టి మేము శాస్త్రి గారితో సార్తో డిస్కస్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరికి ఏదో ఒక చిన్న గిఫ్ట్ ఇద్దామని ఆయన సహృదయంతో ఒప్పుకున్నారు. కాబట్టి పార్టిసిపేట్ చేసిన ప్రతి వారికి కూడా ఒక చిన్న బహుమానం శ్రీ చెరువు వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి గారి జ్ఞాపకార్థంగా మీకు ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మిమ్మల్ని అభినందించుకుంటూ మీరే చప్పట్లు కొట్టుకోవాలి.
Okay okay sir, right, get and then decision ఇవ్వడం కోసం చాలా దూరం నుంచి వచ్చినారు మన కోసం. కాబట్టి మనందరం కూడా సార్కి ధన్యవాదాలు చెప్పాలి. కాబట్టి గట్టిగా ఒకసారి చప్పట్లో సార్. ఎం నాగకుమార్ శర్మ గారు, సారు డైట్ కాలేజీలో వర్క్ చేస్తారు. అయినంపాడు డైట్ కాలేజ్ అంటే టీచర్లను ట్రైన్ చేసే కాలేజ్. పాత రోజులు అయితే టీటీసీ కాలేజ్ అనేవాళ్ళు. సో దానిలో సార్ వర్క్ చేస్తారు. కాబట్టి సార్ దగ్గర నుంచి మీరు చాలా నేర్చుకోవచ్చు. అయితే ఈ కాంపిటీషన్ పాయింట్ ఆఫ్ వ్యూలోకి వచ్చేటప్పటికి చాలా మంది ఉన్నారు కాబట్టి పార్టిసిపెంట్స్, ఒక్కొక్క పార్టిసిపెంట్కి మూడు నిమిషాల సమయం ఇవ్వబడుతుంది. మూడు నిమిషాల్లో ఎవరు ఎక్కువ పద్యాలు చెప్పడం ఒక ప్రాథమికమైనటువంటి అంశం. రెండోది స్పష్టంగా చెప్పాలి, భావంతో పని లేదు. ఫస్ట్ మిమ్మల్ని మీరు ఇంట్రడ్యూస్ చేసుకోండి, మీ క్లాస్ ఇంట్రడ్యూస్ చేసుకోండి చాలు, మీ పేరు మీ క్లాస్ మేము ఇక్కడ రాసుకుంటాం. అట్ the second time మీరు పద్యం చెప్పుకుంటూ వెళ్ళిపోవటం, అర్థమవుతుందా? సో త్రీ మినిట్స్ టైంలో మ్యాక్సిమం చెప్పాలి, స్పష్టంగా చెప్పాలి, ఫ్లోట్ కాకూడదు, ప్రతి అక్షరం స్పష్టంగా వినపడాలి. These are the few rules. దాన్ని బట్టి సార్ మీకు మార్కులు కేటాయించుకోవడం జరుగుతుంది. ఓకేనా? Are you ready? Are you ready? Will start the program.